చిరు ఉద్యోగైనా, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా, దుకాణదారుడైనా, వ్యాపారవేత్త అయినా సొంతిల్లు ప్రతి ఒక్కరి కల. అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్, ఇండిపెండెంట్ ఇల్లు, డూప్లెక్స్ విల్లాలు, ప్లాట్లు, ఫామ్ హౌస్లు ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి అనే సందేహాలన్నీ తీర్చేందుకు డ్రీమ్ హోమ్ మీ ముందుకు వచ్చేసింది. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దావోస్ పెట్టుబడులతో హైదరాబాద్ రియాల్టీకి బూస్టింగ్, కొత్త ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టిన సంస్థలు. మారనున్న హైదరాబాద్ ముఖ చిత్రం, హెచ్ఎండిఏ పరిధి విస్తరణకు సర్కార్ ప్లాన్. హైదరాబాద్ సరౌండింగ్స్ లో రియాల్టీ రంగం జోరు, భారీగా పెరిగిన కన్స్ట్రక్షన్ యాక్టివిటీ. షార్ట్ పీరియడ్లోనే దిగ్గజ సంస్థగా ఎదిగిన సంపంగి గ్రూప్, పదిహేనుకు పైగా దేశాల్లో సంస్థ కార్యకలాపాలు. దావోస్లో సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడుల టూర్ సూపర్ సక్సెస్ కావడంతో హైదరాబాద్ వైపు మరిన్ని సంస్థలు చూస్తున్నాయి. తెలంగాణకు లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు వచ్చినట్టు తెలిపిన సర్కార్ ప్రత్యక్షంగా యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నట్టుగా ప్రకటించింది. ఇందులో మెజారిటీ పెట్టుబడులన్నీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే ఉండడంతో అందుకు తగ్గినట్టే నివాస గృహాల అవసరం ఏర్పడబోతుంది. విశ్వనగరంలో ఉపాధి అవకాశాలు మరింత మెరుగు కావడంతో నిర్మాణ రంగం కూడా అదే స్థాయిలో డెవలప్ కాబోతుందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
హైదరాబాద్పై రేవంత్ సర్కార్ స్పెషల్ ఫోకస్. దావోస్ టూర్తో తెలంగాణకు భారీ పెట్టుబడులు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే మెజారిటీ ప్రాజెక్టుల ఏర్పాటు. యాభై వేల మందికి ఉపాధి లభించే ఛాన్స్ ఉందని చెప్తోన్న ప్రభుత్వం. ఉపాధి అవకాశాలు పెరగనుండడంతో హైదరాబాద్ నిర్మాణ రంగానికి బూస్టింగ్.
హైదరాబాద్ అభివృద్ధిపై ఫుల్ ఫోకస్ పెట్టిన రేవంత్ సర్కార్ ఇటీవలి దావోస్ పర్యటనతో భారీ పెట్టుబడి ఒప్పందాలను కుదుర్చుకుంది. తెలంగాణకు భారీగా పెట్టుబడులను తీసుకురావడమే లక్ష్యంగా దావోస్లో అడుగుపెట్టిన రేవంత్ రెడ్డి అండ్ టీం అంచనాలను మించి పెట్టుబడులను తీసుకొచ్చింది. అనేక దిగ్గజ సంస్థలతో తెలంగాణ సర్కార్ అగ్రిమెంట్స్ కుదుర్చుకుంది. లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలను తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు పలు సంస్థలు ముందుకు వచ్చాయి. భారీ పెట్టుబడుల్లో మెజారిటీ ప్రాజెక్టులు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఆయా సంస్థల పెట్టుబడులతో ప్రత్యక్షంగా యాభై వేల మందికి, పరోక్షంగా మరింత మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఉపాధి అవకాశాల కోసం యువత నగరం బాట పట్టనుండడంతో అందుకు తగ్గ నివాస గృహాలను నిర్మించేందుకు రియల్ ఎస్టేట్ సంస్థలు ప్లాన్ చేస్తున్నాయి. నలుమూలలా హైదరాబాద్ విస్తరించడంతో కొత్త ప్రాజెక్టులకు డిమాండ్ అమాంతం పెరిగింది. సెంట్రల్ సిటీలో ప్రాపర్టీల ధరలు కూడా భారీగా పెరగడంతో సిటీ సరౌండింగ్స్ లో కొత్త ఏడాదిలో కొత్త ప్రాజెక్టుల లాంచింగ్ అధికంగా ఉందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఈ ఒప్పందాలన్నీ ఒక్కొక్కటిగా గ్రౌండ్ అయితే సిటీలో నిర్మాణ రంగ అభివృద్ధికి చాలా ఎక్కువగా దోహదం చేస్తుందని నిర్మాణ రంగ నిపుణులు చెప్తున్నారు. వేలాది కోట్ల పెట్టుబడులు రావడంతో ఉద్యోగులంతా పనిచేసేందుకు కార్యాలయాలు, నివాసం ఉండేందుకు ఇళ్లు అవసరమవుతాయి. లీజింగ్ పై కూడా కంపెనీలు ఆసక్తి చూపిస్తూ ఉండడంతో కమర్షియల్ ప్రాపర్టీస్ కు కూడా డిమాండ్ అధికంగా ఉంటుంది. ఇలా ఒక రంగంతో మరో రంగానికి చైన్ సిస్టమ్ ఉండడం హైదరాబాద్ రియాల్టీ రంగానికి బూస్టింగ్లా పనిచేయనుందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి.
తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా మనము ఒక టూ త్రీ అవర్స్లో హైదరాబాద్లో ఉండొచ్చే ఉండే అవకాశం ఉంది నైంటీ పర్సెంట్ ప్లేసెస్ నుంచి. సో ఇలాంటి ఇలాంటి అన్ని అడ్వాంటేజెస్ ఉన్నంత ఉన్నంత రీజన్, అది కాక దాని మీద safety, Hyderabad is one of the most safest cities in in the country. అది కాక మనకున్న వాతావరణం కానీ it is very very beautiful state. అంటే మనం ఇంకా మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. So all all weather proof అనమాట. దీని reason Hyderabad is a natural attraction to all the investors. ఈ కొత్త కంపెనీస్ లేకపోతే ఇప్పుడు ఇప్పుడు బాగా ఇన్వెస్ట్ చేసే ఏఐఓ లేకపోతే you know new age technologies ఏవైతే వస్తున్నాయో they all want mainly ఏంటంటే హ్యూమన్ రిసోర్స్ కావాలి వాళ్ళకి. సో హైదరాబాద్లో ఆల్రెడీ ఆ టాలెంట్ ఉంది, అంటే హైదరాబాద్ జనాల్లో ఉంది ఆ టాలెంట్. అండ్ సపోజ్ కొత్త టాలెంట్ని అట్రాక్ట్ చేయాలన్నా హైదరాబాద్కి మూవ్ చే మూవ్ కావాలని ఎవరైనా నార్త్ ఇండియా నుంచి హైదరాబాద్ మూవ్ అవ్వడం ఈజీ.
ఏటా లక్షలాది యువత నగరం బాట పడుతున్నారు. కొంతమంది ఉన్నత చదువుల కోసమైతే మరికొంతమంది ఉపాధి అవకాశాల కోసం హైదరాబాదుకు వస్తున్నారు. నివాస గృహాల కొరత పెరగడం, అద్దెలు నింగిని అంటడంతో సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు పలువురు ప్లాన్స్ చేస్తున్నారు. బ్యాంకులు కూడా తక్కువ వడ్డీకే రుణాలివ్వడం కూడా కొనుగోలుదారులకు ప్లస్ పాయింట్గా మారింది. అద్దె చెల్లించడం కన్నా దానికి మరికొంత మొత్తం కలిపి రెడీ టు మూవ్ ప్రాజెక్టులను బయ్యర్స్ కొనుగోలు చేస్తున్నారని రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్తున్నారు.
రీసెంట్గా అంటే ఈ రోజుకి అయిపోతుంది. ఈ రోజున మన Chief Minister and Industries Minister Sridhar Babu గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు హైదరాబాద్కు తిరిగి వస్తున్నారు. ఆల్మోస్ట్ లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల వరకు కూడా మనకు పెట్టుబడులు ఇక్కడ వచ్చేటివి ఉన్నాయి ఇందులో. అంటే అందులో చాలా వరకు కూడా పేపర్ వర్కే కాకుండా అందులో రియలిస్టిక్గా ఉండేటువంటి చాలా హెచ్సిఎల్ లాంటి కంపెనీలు అవి కూడా సైన్ చేయడం, పెన్ చేయడం జరిగింది. సో వీటన్నిటి ఇంపాక్ట్ అంతా కూడా హైదరాబాద్ అనేది ఒక ఆల్రెడీ సీజన్డ్ అండ్ డెవలప్డ్, ఇక్కడికి వచ్చినప్పుడు మాకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలే కాదు, ఇక్కడ కావాల్సినటువంటి టెక్నికల్ స్కిల్ సెట్ ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్స్ కూడా అవైలబిలిటీ ఉంది అండ్ సెంట్రల్లీ లొకేటెడ్ ఉంది అండ్ ప్రమోట్ చేయడానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ యంత్రాంగం కూడా ఇక్కడ సపోర్ట్ ఉందనే దానికి ఇది ఒక చక్కటి నిదర్శనం కింద మనం తీసుకోవచ్చు.
హైదరాబాదుకు భారీగా పెట్టుబడులు రావడంతో ప్రభుత్వం కూడా మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టింది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అనేక సంస్థలు హైదరాబాద్కు వస్తూ ఉండడంతో నైపుణ్యం కలిగిన ఉద్యోగులు కూడా హైదరాబాద్కు క్యూ కడుతున్నారు. దీంతో రాబోయే రోజుల్లో హైదరాబాద్ రియాల్టీ రంగం భారీ వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.
హైదరాబాద్ నగర పరిధిని విస్తరించడమే లక్ష్యంగా రేవంత్ సర్కార్ ప్రత్యేక ప్రణాళికలు రూపొందించడంలో నిమగ్నమైంది. ప్రస్తుతం ఉన్న హెచ్ఎండిఏ పరిధిని దాదాపు రెట్టింపు చేసేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్ తర్వాత ఐదు కిలోమీటర్ల వరకు ప్రణాళికాబద్ధమైన పట్టణం భవిష్యత్తులో నిర్మాణం కానుంది. ఈ నిర్ణయం హైదరాబాద్ నిర్మాణ రంగానికి వరంగా మారబోతుంది.
హెచ్ఎండిఏ పరిధి విస్తరణకు ప్రభుత్వం ప్లాన్. ప్రణాళికలు రూపొందించడంలో నిమగ్నమైన అధికారులు. హెచ్ఎండిఏలోకి కొత్తగా ముప్పై రెండు మండలాలు. పట్టణ విస్తరణతో నిర్మాణ రంగానికి మరింత చేయూత. నగరం నలుమూలలకు విస్తరించనున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ. హైదరాబాద్ మహానగర పరిధిని మరింత విస్తరించేందుకు ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. ఇప్పటికే విశ్వనగరంగా ఎదిగిన హైదరాబాద్ను నగరం నలుమూలలా విస్తరించడంతో పాటు మరిన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే గత బడ్జెట్లో హైదరాబాద్ కోసం పదివేల కోట్లను కేటాయించిన సర్కార్ వచ్చే బడ్జెట్లోనూ మరిన్ని నిధులు కేటాయించే అవకాశముంది. రోడ్డు రవాణాతో పాటు మెట్రో విస్తరణపై ఫోకస్ పెట్టిన సర్కార్ అందుకు అనుగుణంగా డీపీఆర్లను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది. ఇప్పటికే కొన్ని మార్గాల్లోని మెట్రో డీపీఆర్ సిద్ధం కాగా మరికొన్ని మార్గాల డీపీఆర్ సిద్ధమవుతోంది. మౌలిక సదుపాయాల కల్పనతో పాటు హెచ్ఎండిఏ పరిధిని మరింత విస్తరించాలని ప్రభుత్వం డిసైడ్ చేసింది.
హైదరాబాద్ మహానగరాన్ని ప్రణాళికాబద్ధంగా డెవలప్ చేయడంతో పాటు మౌలిక సదుపాయాల రూపకల్పన, వాటి అమలుపై హెచ్ఎండిఏ అధికారులు కసరత్తు ముమ్మరం చేశారు. ప్రస్తుతం ఏడు జిల్లాల్లోని డెబ్బై నాలుగు మండలాలు, ఎనిమిది కార్పొరేషన్లు, ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలు, వెయ్యికి పైగా గ్రామ పంచాయతీలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ప్రణాళికాబద్ధమైన అభివృద్ధిని హెచ్ఎండిఏనే పర్యవేక్షిస్తోంది. కార్పొరేషన్ల పరిధిలో జరిగే డెవలప్మెంట్స్ కూడా హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారమే చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ పరిధిని మరింతగా పెంచాలని డిసైడ్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఏడు వేల రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ల నుంచి పదమూడు వేల చదరపు కిలోమీటర్లకు హెచ్ఎండిఏ పరిధిని పెంచేలా ప్లాన్ సిద్ధం చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్కు మరో మణిహారంగా మారనున్న రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ పరిధిని విస్తరించనున్నారు. అవసరానికి అనుగుణంగా రీజనల్ రింగ్ రోడ్డు తర్వాత మరో ఐదు కిలోమీటర్ల మేర హెచ్ఎండిఏ విస్తరించే అవకాశం ఉన్నట్లుగా అధికార వర్గాలు చెప్తున్నాయి. ఈ నిర్ణయంతో హెచ్ఎండిఏ పరిధి మరో నాలుగు జిల్లాల్లోని ముప్పై రెండు మండలాల పరిధిలోకి విస్తరించే అవకాశం ఉంది. ఓవరాల్గా చూస్తే హైదరాబాద్లో పదహారు మండలాలు, రంగారెడ్డి ఇరవై ఏడు, మేడ్చల్ మల్కాజ్గిరి పదిహేను, సంగారెడ్డి పదకొండు, యాదాద్రి భువనగిరి పది, నల్గొండ ఆరు, మెదక్ ఆరు, సిద్దిపేట ఆరు, వికారాబాద్ ఐదు, నాగర్ కర్నూల్ జిల్లా నుంచి ఒక మండలం హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. హెచ్ఎండిఏ పరిధిలోని లేఅవుట్స్తో పాటు ఆ సంస్థ అనుమతులు ఉన్న ప్రాజెక్టులకు ప్రస్తుతం డిమాండ్ భారీగా ఉంది. హెచ్ఎండిఏలో నిర్మాణంలో ఉన్న రెసిడెన్షియల్, కమర్షియల్ ప్రాపర్టీలకు బయ్యర్స్ అధికంగా ఆసక్తి చూపుతున్నారు. చక్కని రోడ్డు కనెక్టివిటీతో పాటు విశాలమైన రోడ్లపై హెచ్ఎండిఏ ఫోకస్ పెడుతుంది. హెచ్ఎండిఏ పరిధిలో ఎక్కడ గ్రీన్ జోన్, ఎక్కడ రెసిడెన్షియల్ జోన్, ఎక్కడ కమర్షియల్ జోన్ అన్న అంశాలు క్లియర్గా ఉంటాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో డెవలప్మెంట్ యాక్టివిటీకి ఎలాంటి ఆటంకం లేకుండా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో హెచ్ఎండిఏ విస్తరణ ద్వారా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలు మాత్రమే కాకుండా సమీపంలోని జిల్లాల్లో రియాల్టీ రంగ వృద్ధి భారీగా నమోదు కానుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
గ్రామ పంచాయతీలో ఉంటే దానికి ఫండ్స్ ఎక్కువ రావు, కానీ అదే హెచ్ఎండిఏ పరిధిలో ఉంటే మీకు ఇంకా గవర్నమెంట్ ఎక్కువ ఫోకస్ చేసి దాని మీద ప్లానింగ్ ఇంకా సరిగా చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మెట్రో రైల్ని ఎక్స్టెండ్ చేయడమో, లేకపోతే రోడ్ కనెక్టివిటీయో, లేకపోతే పార్కులు కానీ, లేకపోతే ఇంకేమైనా ఫీచర్స్ ఏవైనా you know integrated markets కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ గవర్నమెంట్ తెచ్చే ఆస్కారం ఉంటుంది అనమాట. సో that's why ఇది ఏదైతే మనం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నామో ట్రిపుల్ ఆర్కి ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్కి అంటే రీజనల్ రింగ్ రోడ్కి అవుటర్ రింగ్ రోడ్కి మధ్యలో ఉన్న ఊర్లు ఏదైతే గవర్నమెంట్ చాలా గట్టిగా ఫోకస్ చేస్తుంది, ఎందుకంటే అది ఫ్యూచర్ సిటీ కాబోతుంది అనమాట. అంటే ఫోర్త్ సిటీ అని చెప్పకండి, మొత్తం సైట్స్లో డెవలప్మెంట్ ఎక్కువ ఉండే ఆస్కారము ఆ దాంట్లో ఉంది. సో దాని మూలాన గవర్నమెంట్ ముందు ఆలోచించి ఇవన్నీ హెచ్ఎండిఏ పరిధిలోకి తేవడం జరిగింది. దీనివల్ల మనకు క్వాలిటేటివ్ లివింగ్ అనేది వస్తుంది అనమాట.
హెచ్ఎండిఏ ప్రణాళికల ప్రకారం డెవలప్మెంట్ జరిగితే అక్కడ నిర్మాణ రంగ యాక్టివిటీ మరింత పెరుగుతోంది. ప్రణాళికాబద్ధమైన గ్రోత్తో హైదరాబాద్ సిటీ కూడా మరింత డెవలప్ అవుతుందని, తద్వారా రియల్ ఎస్టేట్ రంగానికి బూస్టింగ్ వచ్చే అవకాశముందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి.
ఇక్కడ కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవడం కానివ్వండి, అక్కడికి వాటన్నిటి చోట్లలో కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నప్పుడే మెట్రో రైల్ కానివ్వండి, రోడ్ కనెక్టివిటీ కానివ్వండి, అండ్ ఆ ట్రిపుల్ అంటే ఒక్కొక్క సైడ్లో అంటే ఒకవైపు తీసుకుంటే మనకి ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి, ఇంకోవైపు జీనోమ్ వ్యాలీ అవతల ఉన్నటువంటి ప్లా వాటిని తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా హైదరాబాద్ నగర పరిధి మారిపోయి ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత అంటే వ్యాస్ట్ అంటే చాలా బిగర్ సిటీగా ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకున్న సిటీగా ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ ఫైవ్ సిక్స్ సిటీస్లో హైదరాబాద్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మనం కనుక తీసుకుంటే హైదరాబాద్లో హైదరాబాద్ ఏదైతే త్రిబుల్ ఆర్ వరకు హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ విస్తరిస్తుందో దాన్ని డివిజన్స్ కింద చేస్తారు. పరిపాలిక పరిపాలనా సౌ సౌకర్యం కోసం వాటిల్లో డివిజన్స్ అవ్వచ్చు, అదంతా వేరైనా కూడా హెచ్ఎండిఏ పరిధిని పెంచడం వల్ల మటుకు ఇండియాలో ఉన్నటువంటి టాప్ సిటీలలో హైదరాబాద్ వచ్చే అవకాశం ఉంటుంది.
హెచ్ఎండిఏ పరిధి విస్తరణతో హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు మరింత ఊపు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే నగర శివారు ప్రాంతాల్లో భూముల ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. ఒక్కసారి మాస్టర్ ప్లాన్ సిద్ధమైతే ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. పట్టణ విస్తరణతో నిర్మాణ రంగానికి మరింత చేయూత లభించనుంది. ఎక్కడైతే మౌలిక వసతుల కల్పన మెరుగ్గా ఉంటుందో అక్కడ ప్రజలు నివసించేందుకు ఆసక్తి చూపుతారని, అలాగే కంపెనీలు కూడా తమ కార్యకలాపాలను విస్తరిస్తాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. హెచ్ఎండిఏ పరిధి పెంపుతో ఆయా ప్రాంతాల్లో డెవలప్మెంట్ కొత్త పుంతలు తొక్కనుందని ఇండస్ట్రీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.
అతి తక్కువ సమయంలోనే రియాల్టీ రంగంలో సంచలనం సృష్టిస్తోంది సంపంగి గ్రూప్. ప్రపంచవ్యాప్తంగా పదిహేనుకు పైగా దేశాల్లో సేవలందిస్తున్న ఈ కంపెనీ విశ్వసనీయతకు నిజాయితీగా కేర్ ఆఫ్ అడ్రస్గా ఎదిగింది. ఆ సంస్థ అందిస్తున్న సేవలపై సంపంగి గ్రూప్ చైర్మన్ రమేష్ సంపంగితో మా ప్రతినిధి సుమిత్ర స్పెషల్ ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
నమస్తే, welcome to special interview. ఈ మధ్య కాలంలో మనం బాగా చూస్తున్నాం, ఎక్కడ చూసినా సంపంగి సంపంగి అని కనిపిస్తుంది. అసలు సంపంగి ఏంటి, ఏ ఏ సెగ్మెంట్స్ ఉన్నాయి, అసలు ఐడియా బిహైండ్ it ఏంటి, ప్రజెంట్ ఎలా నడుస్తుంది, ఇవన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సంపంగి ఎండి అండ్ చైర్మన్ సంపంగి రమేష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిజంగా ఈ మధ్యకాలంలో సంపంగి సంపంగి ఎక్కువ చూస్తున్నాం. బట్ what is సంపంగి అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్, ఒకసారి చెప్పండి సార్.
ఓకే అండి. సో మా మెయిన్ వచ్చేసి అన్ని సెగ్మెంట్స్లో మేము మెయిన్ వచ్చేసి real estate and bio farming కలిపి చేస్తున్నామండి. సో ఏంటంటే రేపు భవిష్యత్ భవిష్యత్తు రేపు పొద్దున భవిష్యత్ తరాలకు కూడా. సో మా కంపెనీ మోటో వచ్చి we love our culture, Indian culture is the agriculture, save our culture, invest in our soils అనే ఒక కాన్సెప్ట్తో మా కంపెనీ ముందుకు వెళ్తాం జరుగుతుంది. సో ఏంటంటే భవిష్యత్ నెక్స్ట్ మన కల్చర్, ఎవరైతే వాళ్ళ యొక్క కల్చర్ మీద కల్చర్ అనే దాని మీద పునాదులు నిర్మించుకుంటారో వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఏ కంట్రీ అయినా తన కల్చర్ని మర్చిపోకుండా కల్చర్ మీద డిపెండ్ అయి ఉంటుందో ఆ దేశం మొత్తం కూడా చాలా అంటే చాలా ఉన్నత స్థితిలోకి వెళ్తుంది. ఈరోజు భారతదేశంలో చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ అందరు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
Yes
So real estate investment చేస్తే ఎందుకు చేస్తారంటే భూతల్లి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా భూతల్లి ఇచ్చే తల్లి కానీ తీసుకునే తల్లి కాదు. మిగతా దేవుళ్ళందరూ ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ భూతల్లిని కనుక మనం ఆరాధించి భూతల్లిని దండం పెట్టేసుకొని మనం ఒక ఒక రూపాయి విత్తనం ఒక రూపాయి మనం అక్కడ భూతల్లి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే వంద రూపాయలు ఇచ్చేది భూతల్లే ఇస్తుంది. ఒక విత్తనం పెడితే వంద విత్తనాలు ఇచ్చేది భూతల్లే ఇస్తారు. సో కాబట్టి అందరూ కూడా ఈరోజు చాలా మందికి ఒక కాన్షియస్ పెరిగిపోయింది. రేపు పొద్దున్న నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నాకు మంచి నా పిల్లలకు ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలంటే నాకు కష్టపడిన కష్టార్థం తీసుకొచ్చి భూతల్లి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని ఉన్నారు. సో కానీ ఈ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ భూతల మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఈ ఓపెన్ ప్లాట్స్లో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
yes.
Open ప్లాట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాస్తవం బాగా డబ్బులు బాగా వస్తాయి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్స్లలో ఏ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డబ్బులు కరువు ఉంటుంది, షేర్ మార్కెట్లో డబ్బులు కరువు ఉంటుంది, తగ్గుడు వచ్చి తగ్గుతుంది పెరుగుతూ ఉంటుంది. కానీ రియల్ ఎస్టేట్లో మాత్రమే ఒక్కసారి పెరుగుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, పెరుగుతుంది, కానీ తగ్గదు ఎప్పుడు. డబ్ల్యూ కరువు అనేది రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉండదు. అంటే భూతల్లి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు డబ్ల్యూ కరువు అనేది ఉండదు అనమాట. సో కాబట్టి చాలా మంది రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కానీ ఈ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని చిన్న చిన్న డబ్బాలుగా రెండు వందల గజాలుగా వంద వంద గజాలుగా విడగొట్టుకుని ఆ ల్యాండ్ అలా వృధా ఉంచిపోతున్నాం. సో మా కంపెనీ ఏం చేస్తుందంటే మీరు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, కానీ ఈ చిన్న చిన్న డబ్బాలలో కాకుండా సపోజ్ ఇప్పుడు హైదరాబాద్ ఒక యాభై కిలోమీటర్ రేడియస్లలో ఒక ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెండు వందల గజాల ల్యాండ్ వస్తుంది.
ఎస్.
సో ఇంకొక యాభై కిలోమీటర్లు ముందుకు వెళ్తే ఒక వంద కిలోమీటర్ తర్వాతకి వెళ్తే అక్కడ మీకు ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ వస్తుంది ఇరవై లక్షలకు. సో హాఫ్ ఎకర్ ల్యాండ్ ఈ రెండు వందల గజాల్లో మనం ఏం చేయలేము. సో ఇదే హాఫ్ ఎకర్ ల్యాండ్లో మనం అగ్రికల్చర్ చేయొచ్చు. సో ఈ అగ్రికల్చర్ని మనం ఎలా చేయొచ్చు అంటే ఈ ట్రెడిషనల్ అగ్రికల్చర్ టెక్నాలజీని యాడ్ చేసేసుకొని ఆ టెక్నాలజీ బేస్డ్ అగ్రికల్చర్ మనం చేయొచ్చు. ఆ కంపెనీ అదే మనం చేస్తున్నాం అనమాట.
సార్, ఇప్పుడు మీరు చెప్తుంది అంటే real estate is different, agriculture is different ఇప్పటి వరకు నేను అనుకుంటుంది.
madam
కానీ మీరు రెండు కలిపి చెప్పేస్తున్నారు. ప్రాఫిట్ లెస్ అని చెప్తారు బేసికల్గా అగ్రికల్చర్ కానీ ఫార్మింగ్ కానీ.
ఎస్ ఎస్ అండి,
అది ప్రాఫిట్ అని మీకు ఎందుకు అనిపించింది? ఐడియా తీసుకునేప్పుడు మీకు ఏమైనా టెన్షన్స్ అట్లా ఏమైనా ఉండేనా? అండ్ మీకు ఈ రెండిట్లో ఎలా ఉంది నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్.
యా మేడం. సో మామూలుగా వాస్తవానికి ట్రెడిషనల్ అగ్రికల్చర్ వచ్చి ప్రాఫిట్ లెస్ అండి. కానీ ట్రెడిషనల్ అగ్రికల్చర్ టెక్నాలజీని యాడ్ చేస్తే, ఎందుకంటే అగ్రికల్చర్ గురించి మీకు చాలా మందికి తెలియదు. ఈ రోజు మనకు టెక్నాలజీ ఉన్నా లేకున్నా నడిచిపోతుంది, మన గోల్డ్ ఉన్నా లేకున్నా నడిచిపోతుంది, బట్టలు ఉన్నా లేకున్నా నడిచిపోతుంది. కానీ ఖచ్చితంగా ఫుడ్ అనేది కంపల్సరీ కావాలి. ఫుడ్ అనేది కంపల్సరీ కావాలి. ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఫుడ్ ఉంటేనే వాడు బతకగలుగుతాడు.
సో ఈ ఫుడ్ని జనరేషన్ మర్చిపోతున్నాం. చూడండి, ఈరోజు భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ పీపుల్ మనకు అగ్రికల్చర్ చేసేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు థర్టీ సిక్స్ పర్సెంటే చేస్తున్నారు. ఇంకా టెన్ ఇయర్స్ తర్వాత థర్టీ సిక్స్ పర్సెంట్ కూడా ఉండరు. తర్వాత రెండోది వచ్చేసి ఈ సాయిల్స్ కూడా వచ్చేసి దాదాపు ఈ అగ్రికల్చర్ అన్నీ కూడా మనకు కెమికల్తో చేస్తున్నాం, పెస్టిసైడ్స్ కెమికల్స్ వాడి చేస్తున్నాం. సో కాబట్టి ఈ అగ్రికల్చర్ అనేది మారిపోయింది. సో మారటం వల్ల ఇది ఈ విధంగా మనకు లాస్లో ఉంది. కానీ ఈరోజు టెక్నాలజీని యాడ్ చేసేసుకొని టెక్నాలజీని యాడ్ చేసి కనుక మనం చేస్తే ప్రపంచ దేశాలు ఇప్పుడు ఇజ్రాయెల్ లాంటి కంట్రీ కానీ, తర్వాత నెక్స్ట్ అమెరికా లాంటి కంట్రీ, పెద్ద పెద్ద దేశాలన్నీ కూడా ఈరోజు అగ్రికల్చర్లో వండర్ చేస్తున్నాయి. మన దగ్గర నుంచి జ్ఞానం నేర్చుకున్న వాళ్ళు అగ్రికల్చర్ అనేది ఎక్కడ చేయాలని మన భారత గడ్డ మీద నుంచి నేర్చుకొని వాళ్ళు ఇలా వండర్ చేస్తున్నారు. ఒక ఇజ్రాయెల్లో ఒక నేను మన ఈ మధ్యన ఒక ఆర్టికల్ చదివిన, ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్లో ఇంచుమించు వాళ్ళు వన్ ఇయర్కి హాఫ్ ఎకర్ ల్యాండ్లో వన్ ఇయర్కి వాళ్ళు ఒక మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కానీ ఇండియాలో అగ్రికల్చర్ చేస్తే, ఒక రైతు అగ్రికల్చర్ చేస్తే, అంటే ట్రెడిషనల్ అగ్రికల్చర్ చేస్తే ఒక ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు రావు.
రావు.
సో కాబట్టి మా కంపెనీ మా కంపెనీ ఏం చేస్తుందంటే టెక్నాలజీ బేస్డ్ అగ్రికల్చర్ చేస్తుంది. టెక్నాలజీ బేస్డ్ ఏంటంటే ఒక వచ్చి టెక్నాలజీ వచ్చేసి మేము టిష్యూ కల్చర్ వాడతామండి. టిష్యూ కల్చర్ నుంచి ప్రపంచంలో the best tissue culture lab వచ్చేసి క్లోన్ బయోటెక్ అని సౌదీ అరేబియాలో ఉంటుంది. అది మా company knowledge partner, Sampangi Biofarms knowledge partner.
Okay.
తర్వాత రిమోట్ సెన్సింగ్ అని ఇండియాలోనే రిమోట్ సెన్సింగ్ అనే ఇండియాలో తయారైన ఈ టెక్నాలజీని రిమోట్ సెన్సింగ్ అని ఫస్ట్ మేము వాడుతున్నాం. సో ఈ రిమోట్ సెన్సింగ్ ఇచ్చే టెక్నాలజీ ఐఐటి తిరుపతి వాళ్ళు ఇస్తున్నారు. ఆ తిరుపతి ఐఐటి వాళ్ళకు మా నాలెడ్జ్ పార్ట్నర్. తర్వాత నెక్స్ట్ మాన్యువల్ పాలినేషన్. ఈ పాలినేషన్ గురించి ఆ పాలినేషన్ ఇస్తుంది. ఆ పాలినేషన్ కూడా మీ నెంబర్ వన్ కంపెనీ ఇండియాలో ఉన్నది. ఆ మాన్యువల్ పాలినేషన్ కంపెనీ వచ్చి సంపంగి బయోటెక్నాలజీస్ కంపెనీ. సో అది మాకు నాలెడ్జ్ పార్ట్నర్. రెండోది వచ్చి మూడోది నాలుగోది వచ్చేసి బ్యాక్టీరియాని, అంటే బ్యాక్టీరియా బ్యాక్టీరియా డెవలప్మెంట్స్ కోసము లలిత ట్వంటీ నైన్ అండి మాకు జాన్సన్ వ్యాలీ అమెరికాలో ఉంటుంది కంపెనీ. సో ఆ కంపెనీ మాకు బ్యాక్టీరియా మన సాయిల్స్లో బ్యాక్టీరియాని డెవలప్ చేస్తాం కోసము వాడే కంపెనీ అది చేస్తూ ఆ కంపెనీ నెంబర్ వన్ కంపెనీ ఇండియాలో, ప్రపంచంలోనే. ఆ కంపెనీ మా నాలెడ్జ్ పార్ట్నర్ అనమాట. ఇవన్నీ ఇలాంటి టెక్నాలజీస్ మేము వాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా అగ్రికల్చర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకి లాభదాయకంగా ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేసి మీరు కా మన కాలక్రమాన్ని గమనిస్తే ఒక యాభై సంవత్సరాలు మనం బ్యాక్ వెళ్ళినాం అనుకోండి, మన రోగాలు మనకి ఫుడ్ ద్వారా మన రోగాలు ఫుడ్ ద్వారా తగ్గేది. అంటే రోగాలు దేంతో వచ్చి ఈగల ద్వారా, దోమల ద్వారా, ఎలకల ద్వారా వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చే రోగాలు అయితే ఫుడ్ ద్వారా వస్తున్నాయి.
ఫుడ్ ద్వారా వస్తుంది.
ఇంత ముందు వచ్చే రోగాలు నివారించవచ్చు. ఒకవేళ డెంగ్యూ ఫీవర్ డెంగ్యూ వచ్చింది అనుకోండి, దోమలు నివారిస్తే డెంగ్యూ రాకుండా ఉంటుంది.
ఉంటుంది.
మలేరియా కూడా దోమలు రాకుండా, అంటే వేరే జీవిని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు వచ్చే బీపీ, షుగర్ ఏ ప్రాబ్లం అయినా కానీ ఆ నివారించడానికి లేదు, ఎందుకంటే ఫుడ్ ద్వారా వస్తున్నాయి అన్నీ. సో ఫుడ్ మనకు అవాయిడ్ చేయలేము మనం. సో కాబట్టి ఆ ఫుడ్ అవాయిడ్ చేయకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా దాన్ని న్యాచురల్ పద్ధతిలో మనం పండించుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మన ఫుడ్ న్యాచురల్ పండిన ఫుడ్లో మనకి న్యూట్రాస్యూటికల్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ న్యూట్రాస్యూటికల్ వచ్చి మన బాడీలో ఉన్న సెల్కే అది ఫుడ్ అనమాట.
ఆ ఫుడ్ ఆ సెల్ని రీజనరేట్ చేస్తుంది. ఈ న్యూట్రాస్యూటికల్ పోయింది, ఆ ఫుడ్ లేదు కాబట్టి ఆ సెల్లు అనేది తగ్గించి మా పనిచేయడం మర్చిపోయి మనకి వివిధ రోగాలు వస్తున్నాయి. ఈ బీపీ కానీ షుగర్ కానీ మన ఫుడ్ ద్వారా వస్తాయి, క్యాన్సర్స్ కానీ.
సార్ ఒకటి అడగొచ్చా, మీ క్వాలిఫికేషన్ ఏంటి అసలు? ఇవన్నీ చెప్తూ ఉన్నారు.
ఆ బైపీసీ మళ్ళీ ఇంటర్మీడియట్ చదువుకొని, మళ్ళీ బీఎస్సీ అగ్రికల్చర్ చదువుకొని, ఎంఎస్సీ అగ్రికల్చర్ చదువుకొని పిహెచ్డీ కంప్లీట్ చేసినండి. సో ఆ ఆర్గానిక్ కల్టివేషన్ మేము చేస్తున్నామండి. అంటే ఒక కస్టమర్ మా దగ్గర ఒక ల్యాండ్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అతనికి హాఫ్ ఎకర్ ల్యాండ్ కానీ వన్ ఎకర్ ల్యాండ్ కానీ ల్యాండ్ రిజిస్టర్ చేసి అదే ల్యాండ్ లీజ్ తీసుకొని అందులో మేము కల్టివేషన్ చేస్తాము. ఆ కల్టివేషన్లో మనం ఆర్గానిక్ కల్టివేషన్ చేసి అందులో పళ్ళు, కూరగాయలు, వెజిటేబుల్స్, తర్వాత నెక్స్ట్ పల్సెస్ ఇవన్నీ పండించి ఆ పండించిన వచ్చి దాని మీద డబ్బులు వాళ్ళకు మేము షేర్ చేస్తాం. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు, ఫిఫ్టీ పర్సెంట్ మేము చేస్తామండి.
Okay, how it started, how it is going on, ఎలా నడుస్తుంది సార్ ఇప్పుడు ప్రజెంట్?
సో అదే చెప్తున్నా కదండి నేను, అంటే ఫస్ట్ కానీ
అంటే రెస్పాన్సెస్ పబ్లిక్ నుంచి ఎలా వస్తున్నారు?
నేను అదే చెప్తున్నానండి. మామూలుగా ఏంటంటే నేను అదే ఫస్ట్ మీకు చెప్పింది, నేను ఎవరైతే తన యొక్క కల్చర్ పునాదుల మీద తన భవిష్యత్తు చూస్తాడో, భవిష్యత్తు నిర్మించుకుంటాడో వాళ్ళ జీవితం, వాళ్ళ దేశం, వాళ్ళది ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది. సో రేపొద్దున సంపంగి కూడా ఈ భారతీయ కల్చర్ అయిన అగ్రికల్చర్ అనే పునాది మీద తన భవిష్యత్తు చూసుకుంటుంది. కాబట్టి బై గాడ్ గ్రేస్ ఈరోజు ప్రపంచంలో మేము ఎక్కడికి వెళ్ళినా కానీ, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ మా కంపెనీ వాళ్ళందరూ కూడా రెడ్ కార్పెట్ వేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుర్రు. ఎందుకంటే మేము భవిష్యత్తు భవిష్యత్ తరాల గురించి చేస్తున్నాం. ఎందుకంటే మనం ఎట్టి పరిస్థితుల్లో ఏం క్రియేట్ చేసినా కానీ సాయిల్స్ని క్రియేట్ చేయలేము. ఈ సాయిల్ ఈ సాయిల్లో వర్జిన్ సాయిల్స్ అంటారు, అంటే కలుషితం లేని సాయిల్ ఏదైతుందో ఈ వర్జిన్ సాయిల్స్ ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళ దగ్గరనే భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ సాయిల్స్ మీద మేము చేస్తున్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సూపర్గా మాది హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు చాలామంది రియల్ ఎస్టేట్లో ఈరోజు డల్ ఉందంటారు హైదరాబాద్లో, వాస్తవం ఉన్నది. కానీ సంపంగిలో సంపంగి రియల్ ఎస్టేట్ డల్ లేదు. మేము ఫస్ట్ రోజు ఏ విధంగా ఉన్నాం ఈ రోజు కూడా అదే ఉన్నాం. సో మంచి మాకు బిజినెస్ అవుతుంది. సో మంచిగా మా కస్టమర్స్ దాదాపు ఇలా ఐదు వేల మంది కస్టమర్స్ మాకున్నారు. సో సంపంగి న్యాచురల్స్ అని మాకు ప్రోడక్ట్ కూడా మార్కెట్లో దొరుకుతుంది. మా పప్పులు మేము ఛాలెంజ్ చేసి
కస్టమర్ నుంచి మీకు రిలేషన్ కంటిన్యూస్గా ఉంటుంది. ఇంకా మీరు
కంటిన్యూస్ ఉంటుందండి, కంటిన్యూస్. వన్స్ ఒకసారి మా సంపంగిలో ఒక పార్ట్ అయ్యారు అనుకోండి కస్టమరు, పార్ట్ అయితే వాళ్ళకు హెల్త్, వెల్త్ అండ్ హ్యాపీనెస్ ఇవ్వడానికి మా కంపెనీ రెస్పాన్సిబిలిటీ. సో కాబట్టి మేము ఏం చేస్తున్నాము, ఒక్కసారి మా దగ్గరికి వస్తే మా మార్కెట్ అంతా కూడా అంటే వాళ్ళకి ఫుడ్ కానీ డబ్బులు కానీ ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం అనమాట.
ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి సార్ ఇంకా?
సో ఫ్యూచర్ ప్లాన్స్ ఏం లేదు మేడం. నా మెయిన్ వచ్చేసి, నా ఎయిమ్ వచ్చేసి ఒక టెన్ థౌజండ్ ఫ్యామిలీస్కి ఒక మంచి ఆరోగ్యకరమైన ఆహారం అందించాలనే ఒక సంకల్పం నాకుందండి. ఎందుకంటే ఈరోజు నా చిన్నప్పుడు నేను ఒక నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తా.
చెప్పండి.
నా చిన్నప్పుడు ఫైవ్ రూపీస్ కేజీ బియ్యం ఉండేదండి. మాది ప్రాపర్ వచ్చి వరంగల్. సో అక్కడ మేము మా మా పేరెంట్స్ ఫైవ్ రూపీస్ కేజీ బియ్యం ఉండేది. మా నానమ్మలు మా తాతలు తిన్నప్పుడు, మా నానమ్మలు మా అమ్మమ్మ వాళ్ళు తిన్న ఫుడ్ తిన్నది జొన్నన్నం తినేవారట వాళ్ళు. ఎప్పుడైనా జ్వరం వస్తే వైట్ అన్నం తినేవాళ్ళు, రై వైట్ రైస్ తినేవాళ్ళు. ఎందుకు తినేవాళ్ళు అంటే ఆ వైట్ రైస్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ వచ్చి బాడీలో టెంపరేచర్ తగ్గించేది, అంటే ఫుడ్ మన రోగం తగ్గించేది. ఈరోజు కేజీ వంద రూపాయలు ఉన్నాయి.
బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఆ ఫుడ్ తింటే చచ్చిపోతారు అంటారు అనమాట. ఆ రోజు జ్వరం ఉండే ఒక ఒక ప్రాబ్లం వస్తే, డిసీజ్ వస్తే ఆ డిసీజ్ తగ్గడానికి రైస్ తినేవాళ్ళు ఈరోజు రైస్ తింటే నువ్వు తినకూడదు అంటారు. అంటే రేపు పొద్దున నేను నా వంద రూపాయలు కేజీ బియ్యం ఉన్నప్పుడే తినొద్దు అన్నప్పుడు రేపు పొద్దున్న నా పిల్లలకి యాజ్ ఏ ఫాదర్గా నా పిల్లలకి నేను అదే ఫుడ్ ఇవ్వాలంటే వంద రూపాయలు కాదు ఐదు వందలు అవుతుంది కావచ్చు, వెయ్యి రూపాయలు అవ్వచ్చు. అంటే వంద రూపాయలు అన్నప్పుడు ఇంత విషయం అన్నప్పుడు వెయ్యి రూపాయలు అన్నప్పుడు ఎంత విషయం ఉంటుంది? ఈ కల్చర్లో ఈ పదివేల మందికి ఆర్గానిక్ అనే పద్ధతిని నేర్పించి ఆర్గానిక్ ఫుడ్ అందించుతాం అనుకోండి. ఆ ఆర్గానిక్ ఫుడ్ అందిస్తే ఆ పదివేల ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఉండే ఒక స్వార్థం కోసం నేను ఇది చేస్తున్నా. సో దాంట్లో చాలామంది కంపెనీ కస్టమర్స్ నా దేశంలో నేను ఒకటే అంటున్నాను, మన తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉంటారో ఆ తెలుగు ప్రజలందరూ కూడా మంచి ఆర్గానిక్ ఫుడ్ అందించాలి. ఆ ఫుడ్తోనే మంచి ఆరోగ్యం వస్తుంది, ఆ ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం వస్తుంది, ఐశ్వర్యం ఉన్నప్పుడు ఆనందం వస్తుంది. సో మెయిన్ సంకల్ సంపంగి యొక్క మెయిన్ సంకల్పం కూడా హెల్త్, వెల్త్, హ్యాపీనెస్, ఆరోగ్యము, ఐశ్వర్యం, ఆనందం అందించాలనే యొక్క సంకల్పంతో మా కంపెనీ ముందుకెళ్తుంది. సో అదండి.
Thank you so much sir. అంటే చాలా మంచి మంచి పాయింట్స్ చెప్పారు. ఇది బిజినెసే కాదు, హెల్త్కి సంబంధించింది అనే కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చారు. మీ టైం కేటాయించి మాకు చక్కటి విషయాలు తెలియజేసినందుకు thank you so much sir.
Thank you అండి, నమస్తే.
ఇది ఈ వారం డ్రీమ్ హోమ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ten TV.